హలో అండి, బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మొక్కజొన్న కంకులండి. స్వీట్ కార్న్ కాదు, మామూలు కంకులు అనమాట. ఈ రెసిపీ మనం వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ముందుగా నేను ఒక గిన్నెలో సగానికి నీళ్ళు తీసుకొని, మన దగ్గర ఇలాంటి చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నె పెట్టేసి పైన ఈ మొక్కజొన్న కంకులు పెట్టేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చిన తర్వాతకి నేను తాలింపు అండి, నేను మొక్కజొన్న తాలింపు ఎలా వేస్తానంటే ఎల్లిపాయను పచ్చిమిర్చితో తాలింపు వేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆవిరి మీద ఉడికిన ఈ కంకులను చాలా బాగుంటాయండి. ఈ కంకులు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ఇలా కూడా ట్రై చేయండి. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. నేను ముందుగా ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ పోసి జీలక జీలకర్ర వేసి ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర అన్నీ వేసి లో ఫ్లేమ్లో నేను వేయించుకునండి. బాగా వేయించుకోకూడదనమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి, తగినంత సాల్ట్ వేసాను. వేసి ఇలా కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి, ఎల్లిపాయ దంచి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, చూసి చూడండి ఒకసారి ఎలా ఉందో కామెంట్స్లో నాకు తెలియచేయండి. చూడండి, తర్వాత నేను ఒలిచిపెట్టుకున్న గింజలను కూడా దీంట్లో వేసాను అనమాట. వేసి నేను లో ఫ్లేమ్లో పెట్టే కదండి, ఇలా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేస్తానండి. ఇక ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకొని ఎలా ఉండే టేస్ట్ చూద్దాం. ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాతకి నేను ఒక నిమ్మకాయ ఒక చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్కని పిండుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఎంత టేస్టీగా ఉందంటే అసలు చెప్పలేమండి. ఒక్కసారి తింటే మాత్రానికి మర్చిపోరు ఈ రుచిని, మళ్ళీ చేయమంటారు పిల్లలు పెద్దలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.